Hi friends, welcome to my channel Sri Sai designer boutique. నిన్న వచ్చేసి నేను ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి. దానికి కారణం ఏంటో అడుగుతాను. కొంతమంది అయితే మెసేజ్ చేసి అక్క ఈరోజు ఏమి ఆఫర్ పెట్టావు, ఏమి అప్లోడ్ చేయలేదు ఎందుకు వీడియోస్ అని మెసేజ్ చేస్తున్నారు. దానికి ఆన్సర్ మీ అందరికైతే ఆల్రెడీ తెలుసు, 1 వీక్ నుంచి అయితే మా షాప్లో సేల్ నడుస్తుంది అని. అందువల్ల నేను మొన్న నైట్ లేట్గా వెళ్ళాను ఇంటికి. నిన్న మార్నింగ్ కూడా నేను షాప్కి 9కి వచ్చేదాన్ని 10కి వచ్చాను. 10కి వచ్చాక నాకైతే 10:45కి ఒక కాల్ వచ్చింది. మీ ఇంటి దగ్గర ఎవరో ఉన్నారండి, ఎవరో పిల్లలు తిరుగుతున్నారు ఎవరో అని ఒక కాల్ వస్తే నేను అనుకున్నాను ఏదో పిల్లలు ఆడుతూ వెళ్ళుంటారు, పక్కన స్కూల్ ఉంది, బయట ఉంది కదా ఇల్లు, ఏమన్నా ఉంటారు కదా, ఎవరో ఉంటారులే పిల్లలు, మొక్కలు అవి వేసాను చూసుకుందామని నేను వెళ్ళాను. నాదైతే కరెంట్ స్కూటీ, సౌండ్ కూడా రాదు. నేను సడన్గా గేటు దగ్గరికి వెళ్ళేసరికి ఒక దొంగ లోపల నుంచి బయటికి పరుగు పెట్టుకుంటూ వస్తున్నాడు. డోర్ పగలగొట్టడానికి చూశాడు, వాడికి ఓపెన్ అవ్వలేదు. నేను గేట్ తీసిన సౌండ్కి వాడు పరుగు పెట్టుకుని వచ్చాడు. నేను సడన్గా షాకు, ఎవరినన్నా పిలవాలి అరవాలన్న ఐడియా కూడా లేదు నాకు అసలు. నిన్న మార్నింగ్ నుంచి అయితే నేను అదే షాక్లో ఉన్నాను. నా హెల్త్ కూడా బాగాలేదు, అందుకే ఏమీ అప్లోడ్ చేయలేదు. అదంతా జరిగాకైతే మా వారు వచ్చారు. తర్వాత నాకు ఎవరైతే కాల్ చేశారో వాళ్ళు సీసీటీవీ కెమెరాలో కొంచెం అయితే రికార్డు అయ్యింది. అంటే తను పైకి వెళ్ళింది, మా ఇంటి దగ్గర సెర్చ్ చేసింది, లోపలికి వాషింగ్ మిషన్ కాడ దగ్గరికి వెళ్ళి చూసింది. తర్వాత అయితే పోలీసులు వచ్చారు, వాళ్ళు సెర్చ్ చేశారు, వాళ్ళు చూస్తున్నారు. అంటే కెమెరాలో క్లియర్గా ఫేస్ లేదు అంతే, అందుకని లేట్ అయ్యింది. అదంతా జరుగుతుంది, అందువల్లే నేను ఏ వీడియో అప్లోడ్ చేయలేదు. అయితే ఇది ఎవరో వేరే ఊరు నుంచి వచ్చి ఎవరో చేశారని అయితే నేను అనుకోవట్లేదు. నన్ను ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు. నేను ఏ టైంకి షాప్కి వస్తాను, ఏ టైం నుంచి ఇంటికాడ ఉంటాను, ఎక్కడ ఉంటానని చూసి నేను షాప్కి రాగానే తెలిసి వెళ్ళారు. నేను మా వారు ఎవరో ఒకళ్ళు ఇంటికి వెళ్తా వస్తూ ఉంటాము మధ్యాహ్నం నుంచి అయితే. నేనైతే మార్నింగ్ 10 నుంచి 2 వరకు వెళ్ళను, మా వారు కూడా వెళ్ళరు. భోజనం టైం తర్వాత రెస్ట్ తీసుకోవడానికి ఎవరో ఒకళ్ళు వెళ్తాం కాబట్టి వాడికి తెలుసు అన్నీ టైమింగ్స్ కనుక్కుని వచ్చాడు. వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే మీరు కూడా అందరూ కేర్గా ఉండండి. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళినా బయట జాబులకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గర సీసీ కెమెరాలు పెట్టుకుని, నేనంటే ఈరోజు ఆల్రెడీ సీసీ కెమెరా వాళ్ళని పిలిపించాను, కెమెరా అరేంజ్ చేసుకున్నాను. తెలిసిన వాళ్ళే డే టైం వచ్చారంటే కొంచెం అర్థం, నైట్ టైము భయం ఉంటుంది అని అందరూ అనుకుంటాము, కానీ డే టైం వచ్చారంటే వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే టైమింగ్స్ తెలుసుకుని వస్తారు. నేను ఈ వీడియో చేసేదానికి ఏం కారణం అంటే అందరూ కేర్గా ఉండండి, అందరూ జాగ్రత్తగా ఉండండి, అన్ని విషయాలు తెలుసుకోవాలి మనం. నా దగ్గర వీడియో ఉంది, అది యూట్యూబ్కి సెండ్ చేద్దాం అనుకున్నాను, కానీ పోలీసులు వద్దని చెప్పారు, అందుకని నేను వీడియో సెండ్ చేయలేదు. అందరూ జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? బయటకు వెళ్ళే వాళ్ళందరూ కూడా కేర్గా అన్నీ చూసుకుని లాక్లై సరిగా వేసుకో. నాలా మీరు ఎవరు కేర్లెస్గా ఉండొద్దు అని చెప్తున్నాను, ఓకేనా? నేను నా హెల్త్ అయితే నేను అసలు బాగాలేదు, నైట్ అయితే అసలు బయటకే రాలేదు, చాలా టెన్షన్ పడ్డాను. ఓకేనా అండి, అందరికీ బాయ్, జాగ్రత్తగా ఉండండి.